Welcome to JP News.
సుపరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమాన్ని వెంకటగిరి MLA కురుగొండ్ల రామకృష్ణ మంగళవారం ఉదయం 4వ వార్డు సాల కాలనీలో నిర్వహించారు. ఆ వార్డు టీడీపీ నాయకులు దొంతు ముని వెంకటరత్నం ఆధ్వర్యంలో వార్డు వ్యాప్తంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఉత్సాహంగా సాగించారు. వార్డు ఇన్ఛార్జీలు, నాయకులు, ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేతో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా అని ఆరా తీశారు. రాబోయే నాలుగేళ్లలో ప్రభుత్వం చేపట్టబోయే కార్యక్రమాలను గ్రామస్తులకు వివరించారు. వార్డు నాయకులు దొంతు వెంకట మునిరత్నం సూచనలతో ప్రభుత్వ పథకాలు అందని లబ్ధిదారులకు అన్ని పథకాలు అందేలా చేస్తామని హామీ ఇచ్చారు. తమ సంవత్సర పాలనలో వార్డుకు చేసిన అభివృద్ధి కార్యక్రమాలను చదివి వినిపించారు. ప్రజల ఆలోచనలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పాలన సాగుతోందని ఎమ్మెల్యే రామకృష్ణ అన్నారు. ఆగస్టు 15 నుండి మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు శ్రీరామదాసు గంగాధర్, పులుకొల్లు రాజేశ్వరరావు, బీరం రాజేశ్వరరావు, కేవీకే ప్రసాద్, మంకు ఆనంద్ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వినాయకుడి గుడికి కొంచెం ముందర.
వాళ్ళ పక్కకు పోండి, మీరు సైడ్కి పోండి. చూడాలా
చిన్న బాబు, చిన్న పక్క వచ్చి
చూడాలా, పక్కరా.
చాలా మందికి చెప్పుకున్నాము, మీకు చెప్తున్నాము, లాస్ట్ మీరు చెప్పలేము. బండ్లు కావాలన్నా కూడా పాలేవు సార్. అందరూ పోయేది ఈ రోడ్డే, అందరూ తెలుసు.
చంద్రన్న.
పిల్లలకి ఆటోలు కావాలన్నా కూడా ఈ రూటే సార్.
తెలుస్తుంది.
కాలువలో లేవు సార్.
చెప్పాను కానీ చదివించాలి. చదువుకోండి బాగా మీరు.
ఉన్నాయా? పడతాయన్న.
మాకు నీళ్ళు అవన్నీ వచ్చేస్తాయి సైడ్ కాలువలో చూడండి సార్. నీళ్ళు మాకు అక్కడ నీళ్ళు వచ్చేస్తాయి, లోపలికి వచ్చేస్తాయి సైడ్ కాలువలో.
ఒక్కరు వెనక్కి తీసుకో.
నీళ్ళు కూడా బాగా వర్షం వచ్చినప్పుడు చూడాలి సార్, ఎక్కువ వచ్చేస్తాయి, బాగా బురద బురద
ఈ వార్డులో కొన్ని కొన్ని
వాటర్ డ్రైనేజ్
అయిపోతాయి. నీళ్ళు డ్రైనేజ్ సైడ్ కాలువలో.
గవర్నమెంట్ వస్తారు, నేను చెప్తాను.
ఈ వార్డులో కొన్ని కొన్ని కొరవలు ముని ఏమేమి ఉన్నాయని ఒక కాగితం మీద రాసి ఆయన సార్ దృష్టికి దాండి, దాన్ని ఏం చేయాలనేది ఆయన చేస్తారు.
నాకు ఇచ్చేయి. పడతారు, మీ ఇద్దరు పడాలి డబ్బులు. ఇంకెవరు ఉన్నారా?
అది ఎంత ఉన్నది ఏందనేది
అమ్మాయి వస్తుందా? ఆ ముగ్గురే పడతాయేమో.
వయసు లేదమ్మా అన్నారు. అది ఎప్పుడో రాసినట్టు.
ఎవరా ఈ వార్డు?
తిక్కారం ఉంది సార్, మన వార్డు కాదు.
మా వెంకటాద్రి అడుగు.
మన వార్డు.
మా వెంకటాద్రి రేషన్ కార్డు కట్టి తిక్కారం
ఉండమ్మా ఉండమ్మా
అమ్మా ఉండమ్మా, ఒక్క నిమిషం ఉండు.
లేదు.
ఉండమ్మా ఉండమ్మా.
నేను
అంటే పిన్నమ్మ ఉండింది, ఆడొచ్చిన పిన్నమ్మ ఉంటే ఆడ ఉన్నాం.
ఇదో ఉండమ్మా, ఉండు.
మనకి 33 తిక్కారమే.
మీ అబ్బాయి వస్తాడు, చూసి వయసు ఉంటే పెడతాడు. మీరుండే తిక్కారు
రేషన్ కార్డులో మట్టుకు తక్కువగా ఉండదు సార్, అబద్ధం చెప్పకూడదు.
ఇంకా మనకి చెప్పేశారా, నాకు అయిపోయింది.
రాదు రాదు రాదు.
రా రైట్.
అదే అమ్మా, రేషన్ కార్డు తక్కువ ఉంటే సీఎం కూడా లేదు.
ఏదైనా రాసుకోమని అంటే మేము పసి ఎప్పుడు.
ఆమె తిక్కారం బాలేశ్వర మండలం అది. వాళ్ళ భర్తకే రాదండి, అంటే వాళ్ళ భర్త కూడా.
కూడా పడ్డాయి. ఇళ్ళు వాళ్ళకి వస్తుందా? వాళ్ళ పిల్లలకే ఎంత? 26,000. వాళ్ళ ఇంట్లో ఇంకా పెద్దోళ్ళు ఉన్నారా? 26,000 వస్తుంది వాళ్ళకి. నీకు ఎవరు బ్యాగ్
అరవకూడదు.
కొన్నావా?
మదరా కాడ తల్లికి వందనం.
26,000. ఇంకెవరు మీ అవ్వ తాత ఉన్నారా?
భయపడమాకమ్మా, మాట్లాడు సార్తో.
ఇద్దరికి.
డెంటల్ డాక్టర్ దగ్గర తీసుకోవాలి.
మన గంగాధర్
చేస్తున్నాడంట.
తెలుసు బయట.
వేలు ఫేమస్ పెన్షన్ దానికి 52, 56,000.
రే పిల్లకాయలు తెలుసుకోబా.
ఈడు నాలుగు చక్రాల బండి లాగిన
రమ్మన్నా రమ్మను రమ్మను.
వాడి కష్టం ఇప్పుడు తెలిసింది నా.
పెట్ట కొంచెం కూరగా డబ్బులు పడిందా? చెప్పారా? ఎంత పడ్డది నీ పేరుతో?
ఏదో వస్తుంది, బ్యాలెన్స్ వస్తుంది.
అందరూ స్కూల్ పోతుందా? పడింది, డబ్బులు పడిందా? అందరు నలుగురికి
పెన్షన్ ఏమంటావు? పెన్షన్
వాళ్ళ నాయనకి పెన్షన్.
రా నాన్న.
మా కౌన్సిల్ అమ్మా కొంచెం వెనక్కి.
ఏం అట్లా.
అందరికీ నమస్కారం. సుపరిపాలనలో తొలి అడుగు అంటే ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అయిన తర్వాత ఈ 1 ఇయర్లో మనం ఏమేమి చేసామో అనే దానికోసం మరి ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి చెప్పాల్సిందని చెప్పినేసి ఈరోజు అందులో భాగమే ఈరోజు 4వ వార్డులో డోర్ టు డోరు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ బ్రహ్మాండంగా స్పందిస్తూ ఉన్నారు. ఎందుకంటే నలుగురు పిల్లలుంటే మరి 52,000, ఒక పెన్షన్దారు అంటే 56,000, అంటే 56,000, 60,000, 70,000 ఈ విధంగా పెన్షన్ ఈరోజు ముఖ్యమంత్రి మన ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉన్నా చెప్పిన మాట కాపాడుకునే దానికోసం మరి ఇన్ని ఇబ్బందులున్న 1వ తారీఖు టెన్షన్గా ఈరోజు పెన్షన్లు ఇస్తూ ఉన్నాం. అయితే తల్లికి వందనం అర్హులు 587 మంది అయితే వాళ్ళకి 76,31,000. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 655 అయితే అందులో కొత్త పెన్షన్లు కూడా ఒక 8 వచ్చాయి. మొత్తం కలిపి 28,48,000. మరి ఇంత డబ్బులు ప్రతి సంవత్సరం మన వార్డులో ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే తీసుకుంటున్న వాళ్ళు చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎలాంటి కార్యక్రమాలు లేదు, వాళ్ళు వార్డులకు వచ్చిన దాఖలాలు కూడా లేవు, ఇచ్చింది లేదు. ప్రజలు ఏమైనా అడుగుతారని చెప్పని వార్డులకు కూడా రావడం ముగించుకున్నారు.
ప్రభుత్వం వచ్చింది, దోచుకున్నారు, దాచుకున్నారు. మొత్తం పైనుంచి కింద వరకు జగన్మోహన్ రెడ్డి అయితేనేమి, వాళ్ళ ఎమ్మెల్యేస్ అయితేనేమి, వాళ్ళ కార్యకర్తలు అయితేనేమి, అందరూ కూడా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసం వాడుకున్నారే కానీ ప్రభుత్వం కానీ ప్రజల గురించి పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని కొత్త పెన్షన్ కూడా 8 వచ్చున్నాయి, అవి కూడా రేపు నెలలో ఇవ్వబోతా ఉన్నాం. కాబట్టి సుపరిపాలన, తెలుగుదేశం అంటేనే సుపరిపాలనలో భాగంగా ఈరోజు డోర్ టు డోర్ వెళ్ళి అందరికీ చెప్పి ఏం వస్తున్నాయో అన్నీ గుర్తు చేయాలని చెప్పిన ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక ఈ వార్డులో బోర్ వేసాం, మోటార్ ఇచ్చాం 3 లక్షలు. అదేవిధంగా కొత్త పైప్ లైన్ 264 మీటర్లు 1,70,000. ఈ వార్డు కుమ్మరమిట్ట మాత్రం కుమ్మరమిట్ట చేసాం. కాబట్టి ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ప్రజలకు పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలనేది ముఖ్య ఉద్దేశం. అందులో భాగమే ఇదంతా కూడా చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో 2047కి మన రాష్ట్రం ఎవ్వరు కూడా పేదవాళ్ళు ఉండేదానికి లేదని చెప్పని ప్లాన్ చేశాడు. కాబట్టి P4 public private సెక్టార్గా ఏర్పాటు చేసి ఎవరైతే డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ ఒక 5 కుటుంబాలు తీసుకోవాలనే కాన్సెప్ట్తో ఈరోజు మనం ప్రభుత్వం చెప్తా ఉంది. అందుకని దయచేసి అవకాశం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకు ఉపయోగపడితే మన రాష్ట్రం పేదరికం లేనటువంటి రాష్ట్రంగా ఏర్పడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈ వార్డులో.